సందల్లే సందల్లే సంక్రాంతి సందల్లే అంగరంగ వైభవంగా సంక్రాంతి సందల్లే అన్నట్టు పండక్కి సీత కొట్టి వదిలేశారు, మెగా విక్టరీ కొట్టేశారు. అంతా బాగానే ఉంది కానీ మరి వచ్చే సంక్రాంతికి ఏటి ఏటి బాసు సంగతి అంటే అప్పుడు కూడా అదిరిపోద్ది సంక్రాంతి. మరే మామూలుగా ఉండదు ఎవరం. ఈసారి నాలుగు వందల కోట్లు కొల్లగొట్టాడు, వచ్చేసారి ఐదు వందల కోట్లు పక్కా వసూలవ్వాల్సిందే. ఎందుకంటే మరి రాబోయే సినిమా అట్టా ఉండబోతుంది. ఇప్పటి నుంచే మెగా బాసు తర్వాతి సినిమా మీద ఫుల్లుగా పోకచెట్టాడు. డైరెక్టర్ బాబీ మరోసారి దుమ్ము లెగిసిపోయే స్టోరీతో కెవ్వు మనిపించేందుకు రెడీ అయిపోనాడు. నిజానికి ఇటు మెగా ఫ్యాన్స్ లో అటు కామన్ ఆడియన్స్ లో చిరు బాబీ కాంబినేషన్ మీద చాలా అంచనాలున్నాయి. వాళ్ళిద్దరూ కలిసి చేసిన వాల్తేరు వీరయ్య బాక్స్ ఆఫీసును అల్లలాడించేసింది, రికార్డులు సృష్టించింది. అందుకే మెగాస్టార్ నూట యాభై ఎనిమిదవ సినిమా మీద బేభత్సమైన ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు అంతా. ఆ స్టోరీ మీద కూడా ఇప్పటికే గుసగుసలు మొదలైపోయినాయి. బెంగాల్ బ్యాక్ డ్రాప్ లో సాగే పవర్ఫుల్ గ్యాంగ్స్టర్ యాక్షన్ డ్రామా అట. మెగాస్టార్ గ్యాంగ్స్టర్ వాజివాడి తాసాదియ్యా ఒక్కొక్కడికి బుర్ర భూగోళంలో తిరిగిపోవాల్సిందే పోండే. మరో పెద్ద విషయం ఏంటంటే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ మెగాస్టార్తో కలిసి నటించబోతున్నాడు. సినిమాలో Mohan Lal powerful police officer పాత్రలో కనిపిస్తాడట. మామూలుగా ఉండదట సినిమా. మెగాస్టార్ సూపర్ స్టార్ దెబ్బకు ఎండి తెర చేకైపోతుంది అంతే. సెకండ్ హాఫ్ లో మోహన్ లాల్ ఎంట్రీ చాలా పవర్ఫుల్ గా ఉండేట్టు, ఆయన్ని ఢీ కొట్టే పాత్రలో అంతకు మించి పవర్ఫుల్ గా చిరు పాత్ర ఉండేట్టు స్టోరీ చాలా గట్టిగానే రాసుకున్నాడట బాబీ. అందులోనూ తండ్రి కూతుళ్ళ సెంటిమెంట్ ఉండబోతుందట సినిమాలో. మెగాస్టార్ కెరీర్ లో ఫస్ట్ టైం పూర్తిగా తండ్రి పాత్రలో కనిపించబోతున్నాడు. పక్కా మాస్ అండ్ యాక్షన్ తో పాటు సెంటిమెంట్ పాటలు కూడా ఈ సినిమాలో గట్టిగానే రంగరిస్తున్నాడట బాబీ. సంక్రాంతి సినిమా కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ కు గట్టిగా కనెక్టింగ్ అయ్యేట్టు ప్లాన్ చేస్తున్నాడట. బాబీ అంటేనే మాస్ పల్స్ బాగా తెలిసిన డైరెక్టర్. అందుకే మెగాస్టార్ ని ఎట్టా చూపిస్తే ఆడియన్స్ కు నచ్చుతుందో అట్టాగే జీవించబోతున్నాడట. ఇక మెగాస్టార్ నూట యాభై ఎనిమిదో సినిమాలో ప్రియమణి హీరోయిన్ గా చేస్తుందో అంటున్నారు. మెగాస్టార్ కు కూతురుగా శ్రీలీల, కృతి శెట్టి లాంటి హీరోయిన్ల పేర్లు వినిపిస్తున్నాయి. మరి ఎవరిని డిసైడ్ చేస్తారో ఏటో చూడాలి. బాలీవుడ్ యాక్టర్ అనురాగ్ కశ్యప్ హీరోయిన్ గా చేస్తున్నాడట. ఏఆర్ రెహమాన్ పాటలు కొడతాడంటున్నారు. ఇట్లా దేనికదే చాలా గొప్పగా ఉన్నాయి. అందుకే వచ్చే సంక్రాంతికి కూడా చాలా గట్టిగా కొట్టబోతున్నాం మెగా ఫ్యాన్స్. యవ్వ తగ్గేదలే.